Welcome back. కరీంనగర్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేటీఆర్ మాట్లాడుతున్నారు. ఇప్పుడు live చూద్దాం.
మాట్లాడేది మనం వినోదన్న కోసం కాదు. నాలుగు అసెంబ్లీలలో ఇవాళ మన ఎమ్మెల్యేలు లేరు. అక్కడ ఎమ్మెల్యేలాగా పనిచేయాలంటే, అక్కడ మీకు కష్టంలో సుఖంలో అన్నిటికీ అండగా ఉండాలంటే మన వినోదన్న పూర్తి బాధ్యత తీసుకొని మీకోసం అండగా ఉంటాడనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకొక మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇవాళ కొంతమంది అక్కడనో ఇక్కడనో కాంగ్రెస్ గురించి మాట్లాడేటోళ్ళు ఉంటే వాళ్ళకు కూడా చెప్పండి. నిన్న రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రధానమంత్రి ముంగట్నే ఒక మాట అన్నాడు, మీరు విని ఉంటారు. ఏమన్నాడు రేవంత్ రెడ్డి? బడే బాయ్, మీ ఆశీస్సులు భవిష్యత్తులో కూడా రా రాబోయే రోజుల్లో కూడా మాకు ఉండాలి అన్నాడు. అంటే ఏందన్నట్టు? పది రోజుల్లో ఎలక్షన్ పెట్టుకొని నీ ఆశీస్సులు నాకు ఉండాలి అని అంటున్నట్టు ఏందన్నట్టు? మా రాహుల్ గాంధీ బేకార్ గాడు, సన్నాసి, వాడు గెలిచేది లేదు, పీకేది లేదు, కాంగ్రెస్ అనేది వచ్చేది లేదు, సచ్చేది లేదు, మళ్ళా నువ్వే ఉంటావని చెప్తాడు. ఇక గంత మాట ముఖ్యమంత్రి అన్నాక మరి కాంగ్రెస్ కోటేసుడు ఎందుకు? దాని బదులు తీసుకుపోయి మోరిలో వారేస్తే అయిపోయా. ముఖ్యమంత్రికే నమ్మకం లేదు కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని, రాహుల్ గాంధీ ఏదైనా పీక్తాడని. అట్లాంటి కాంగ్రెస్ ఓటేసుడు అవసరమా? ఈ మాట మనం తప్పకుండా చర్చ పెట్టాలి. ఇలా కాంగ్రెస్ గెలవది, వాళ్ళతో అయ్యేది లేదు, పోయేది లేదు, ఊదు గాలది, పీరి లేవది. ఎందుకంటే మా మైనారిటీ సోదరులు కూడా ఆలోచన చేయాలి. ఇలా వాళ్ళు ఎవరో ఢిల్లీకి వెళ్ళి చెప్తున్నారని, వీళ్ళు ఎవరో మహారాష్ట్రకి వెళ్ళి చెప్తున్నారని ఆగం కాకుండా మాట్లాడితే ఒకటే అంటారు, ఏందో BJP B team B team. నేను ఒకటే అడుగుతున్నా, ఎవడు బీ టీము బీజేపీకి? ఇలా ఆర్ఎస్ఎస్ ఏబీవీపీ నుంచి వచ్చిన రేవంత్ రెడ్డా, ఆయన ఆధ్వర్యంలో ఉన్న కాంగ్రెసా, లేదా ఇవాళ మోడీ గారి మీద బీజేపీ మీద వీరోచితంగా పోరాటం చేస్తున్న బీఆర్ఎస్ఆ? మాట్లాడితే ఒకటే మాట, ఎందుకు కవితను అరెస్ట్ చేయలే అని ఒకటి అంటాడు. కవితను అరెస్ట్ చేయలేదు కాబట్టి మీరు బీజేపీ బీ టీం. నేను అడుగుతున్నా, బీ టీమే అయితే అసలు కేసు అవుతుండేనా మొదలు? అరెస్ట్ చేయలే అంటున్నావు కదా, నిజంగానే మేము బీ టీం అయితే మాకేదో అండర్స్టాండింగ్ ఉంటే అసలు కేసు అవుతుండేనా? అయ్యైతే కాదు కదా. ఈ దేశంలో మనం చూస్తున్నాం కదా, ఒక్క బీజేపీ మీద కేసు ఉందా? బీజేపీకి తొత్తులుగా ఉన్న ఏ ఒక్కల మీద కేసు ఉందా ఈ దేశంలో? బీజేపీ వాళ్ళందరూ రాజా హరిశ్చంద్రుని తమ్ముళ్ళు, బామ్మర్దులు, ఏలు విడిచిన కజిన్లు, మిగతా వాళ్ళే అందరూ లంగలు దొంగలు వాళ్ళ దృష్టిలో. మరి అట్లాంటప్పుడు మన మీద కేసులు పెట్టి మనని ఇష్టమున్నట్టు టార్గెట్ చేసుకుంటా, ఇలా మన ఎంపీలను గుంజుకొని వాళ్ళ పార్టీలు చేర్చుకుంటా, గాలతో మనకేం పొత్తుంటుందండి, గాలతో మనకేం సంబంధం? ఇవాళ వాళ్ళ మీద వీరోచితంగా పోరాటం చేస్తూ, వాళ్ళని నిలువరించే ప్రయత్నం చేస్తూ, ఇవాళ బండి సంజయ్ని అసెంబ్లీలో ఓడగొట్టింది ఎవరు? బండి సంజయ్ని అసెంబ్లీ ఎన్నికల్లో ఓడగొట్టింది ఎవరు? మొన్న కమలాకర్ అన్న బీఆర్ఎస్ అయినా? ధర్మపురి అరవింద్ని ఓడగొట్టింది ఎవరు? బీఆర్ఎస్ అయినా? ఈటెల రాజేందర్ను హుజూరాబాద్లో ఓడగొట్టింది ఎవరు? బీఆర్ఎస్ అయినా? గజ్వేల్లో ఈటెల రాజేందర్ను ఓడగొట్టింది ఎవరు? సోయం బాబురావును ఓడగొట్టింది ఎవరు? దుబ్బాకలో రఘునందన్ రావును ఓడగొట్టింది ఎవరు? ఇక మరి వానికి మనకి ఏం సంబంధమే నాకు అర్థం కాదు. ఉన్న పీకుడుగాళ్ళందరినీ మనమే ఓడగొడుతుంది. బీజేపీలో ఉండే తోపుగాళ్ళు, తురుంఖాన్లు, తీసుమార్ఖాన్లు వాళ్ళందరినీ మనమే ఓడగొడుతుంది. మళ్ళీ వానికి మనకేదో సంబంధం ఉందని కాంగ్రెస్ వాడు నమ్మ అనగానే మనోళ్ళు నమ్ముడు, ఆగమాగం అవుడు. నేను అందుకే మిమ్మల్ని అనేది కొద్దిగా ఆలోచనతో పోటైంది. రేపు ఇక్కడ బీజేపీని నిలువరించాలంటే బండి సంజయ్ని ఓడించాలంటే కరీంనగర్ పార్లమెంటులో ఒక్క ఓటు కాంగ్రెస్కి వేసినా ఆ లాభం అంతా జరిగేది బండి సంజయ్కి, బీజేపీకి అనే మాట మా మైనారిటీ సోదరులు కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. పొరపాటున కాంగ్రెస్కి ఇక్కడ ఓటేస్తే మీరు గుర్తుపెట్టుకోండి, కాంగ్రెస్ కాంగ్రెస్ ఈరోజు రేవంత్ రెడ్డి కాంగ్రెస్, ఇది ఇది మామూలు కాంగ్రెస్ కాదు, రేవంత్ రెడ్డి కాంగ్రెస్. ఈ రేవంత్ రెడ్డి అంటూ ఎక్కువ కాలం పట్టది, ఎక్కువ కాలం పట్టది. ఎలక్షన్ తర్వాత వందకు వంద శాతం మరొక ఏకనాథ్ షిండే, మరొక హిమంత బిశ్వాస్ శర్మ మన తెలంగాణ నుంచే రేవంత్ రెడ్డి రూపంలో నుంచి వస్తాడు. ఓ పది పదిహేను మంది ఎమ్మెల్యేలను తీసుకొని బీజేపీలకు పోయే మొట్టమొదటి నాయకుడు ఇదే రేవంత్ రెడ్డి అవుతాడు. మీరు యాది పెట్టుకోండి. అందుకే ఆగం కాకండి, మంచిగా జాగ్రత్తగా ఆలోచించి ఓటేయండి తప్ప ఆగం కాకండి. ప్రజల్లో కోపం ఉంది, కోపం ఉంది. మనము ఇంకొక మాట చివరిగా నేను చెప్పి నేను ముగిస్తా. మనకు జనరల్గా నాయకులకు ఏముంటుందంటే ప్రచారం అనగానే రోడ్ షోలు, మీటింగులు, హడావుడి హడావుడి, డామ్ డామ్ డూమ్ డూమ్, అది కాదు. మన కరీంనగర్ పార్లమెంట్లో రెండు వేల ఒక వంద ఎనభై తొమ్మిది పోలింగ్ బూతులు ఉన్నాయి. మీరు చేయవలసిందల్లా ఒకటే, మీ బూతుల మెజారిటీ తెచ్చే బాధ్యత మీరు తీసుకోరు, అంతే, ఇంకంతకంటే ఏం లేదు. మీరు దేశమంతా ఆలోచించకూరి. మీ బూత్లో, మీ పోలింగ్ బూత్లో మీకుండే వెయ్యి ఓట్లలో